Welcome back Vasu Telugu YouTuber, my sweet brothers and amazing gentlemen. నేను మీ బ్రో వాసు. ఈరోజు వీడియో నాకే చాలా కొత్తగా అనిపిస్తుంది. ఏంటంటే మన జీవితంలో ఒక టార్గెట్ అనేది పెట్టుకుంటాం. అది పెట్టుకునే టార్గెట్ని రీచ్ అవ్వడానికి వెళ్తున్న జర్నీలో ప్రతి ఒక్కరు మనల్ని ఆపడానికి ట్రై చేస్తారు, తిడతారు, నీ వల్ల కాదని డిస్క్రైబ్ చేస్తారు. అవన్నీ పట్టించుకోకుండా కన్సిస్టెన్సీగా నీ మీద నువ్వు ఫోకస్ చేసి వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు అది 5 ఏళ్ళు పట్టొచ్చు, కొన్నిసార్లు 10 ఏళ్ళు పట్టొచ్చు. బట్ నీలో ఆ సత్తా ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. నేను ఎవరి కోసం మాట్లాడుతున్నానో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. ఎస్, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. Sounds are interesting, let's roll the intro. Okay, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి, ఎందుకు ఒక యాక్టర్ని ఎంతగా ఇష్టపడుతున్నారు? ఇష్టపడడానికి కారణం ఏంటి? అతను చేసే సినిమాలు బాగుంటే, లేకపోతే సినిమాలో అతను చేసే ఫైట్స్ బాగుంటే, డ్యాన్స్ బాగుంటే ఇష్టపడతారు. బట్ కొంతమంది అతన్ని గాడ్ కింద చూస్తున్నారు. గాడ్ కింద చూడడానికి ఏంటి ఆయనకున్న అంత స్పెషాలిటీ? చాలా మందికి అతను ఒక మౌల్టెల్ గాడ్ కింద చూస్తున్నారు అనమాట. ఓకే, అతని లైఫ్ను ఉపయోగించుకొని మన జీవితంలో మనం ఎలా మార్చుకోవాలి అనేది ఈ video. Okay, power of repetition. Pawan Kalyan గారు తన సినీ ఫీల్డ్లో మంచి పొజిషన్లోనే ఉన్నారు. బట్ ఎక్కడో తెలియని అసంతృప్తి, ఆయనకున్న ఛాలెంజెస్లో ఎక్కడో ఇది పర్పస్ ఇది కాదని తెలుసుకున్నారు. ఇదే విషయాన్ని మనకి చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారు. బట్ ఇండస్ట్రీలో మంచి పొజిషన్లో ఉన్న దాన్ని వదులుకోవడం అనేది చాలా కష్టం. బట్ ఆయనకి నిజంగా ఏదైతే అర్థాన్ని ఇస్తుందో దాని వెనక వెళ్ళిపోయారు. సో ఇదే విషయాన్ని మన లైఫ్లో ఎలా ఉపయోగించుకోవాలంటే, మనకు కావాల్సింది ఏది మనకి అందరూ తీసుకొచ్చి వెండి పెళ్ళల్లో ఇవ్వరు. మనకు కావాల్సింది మనమే సంపాదించుకోవాలి. అంటే కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. మనకి ఆనందం కావాలంటే కొన్ని కొన్ని రోజులు స్ట్రగుల్స్ ఉంటాయి, దాన్ని తట్టుకోవాలి, నిలబడాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా చేసేది అదే. అంత బాగానే ఉన్న ఫిలిం కెరియర్ని వదులుకొని జనం కోసం తనకి ఆనందాన్ని ఇచ్చే దాని వైపు వెళ్ళిపోయారు. Okay, power of failure. Pawan Kalyan గారు ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు కూడా చాలా ఎక్కువగా ఫెయిల్యూర్స్ మాత్రమే చూశారు. 2014లో పవన్ కళ్యాణ్ గారు టీడీపీకి సపోర్ట్ చేశారు. అప్పుడు టీడీపీ గెలిచింది, పవన్ కళ్యాణ్ గారిని సైలెంట్ చేసింది. బట్ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఎన్ని అడ్డొచ్చినా ఏం చేసినా నేను మాత్రం ప్రయత్నిస్తూనే ఉంటాను అని కన్సిస్టెన్సీగా ఆయన ప్రయత్నించడం మాత్రం మానలేదు. రెసిలియన్స్ అంటే దృఢత్వం ఉన్నవారు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయారు.
కళ్యాణ్కు ఏపీ ప్రజలు డబుల్ షాక్ ఇచ్చారు. పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లోనూ ఓడారు.
బట్ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు గెలవాలంటే 5 సంవత్సరాలు వెయిట్ చేయాలి. ఈ 5 సంవత్సరాలు సొసైటీ ఏమన్నా సరే ఆయన అన్ని భరించి నా రోజు ఒక రోజు వస్తుంది అని ఆలోచించి ఆ వైపుగా వెళ్ళిపోయారు.
ఏరు దాటాక తెప్ప తగలేసే రకం కాదు నేను.
The meaningful challenges. Yes, Pawan Kalyan గారు ఓడిపోయారని చాలా మంది నవ్వారు, చాలా మంది హేళన చేశారు, కొంతమంది అయ్యో పాపం అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు నాకే ఎందుకు ఎలా అవుతుందని ఎప్పుడు బాధపడలేదు. తన ఫెయిల్యూర్ని కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నారు.
ఓకే, మనం PawanKalyan గారి నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే మన జీవితంలో వచ్చే కష్టాలని అవాయిడ్ చేయడం కాదు, మన లైఫ్లో ఉన్న మీనింగ్ఫుల్ ఛాలెంజెస్ని ఫిల్ చేయడమే మన లక్ష్యం అవ్వాలి. దానికోసం ప్రయత్నించాలి, అనుక్షణం దానికోసమే ఆలోచించాలి. ఈ వీడియో నేను PawanKalyan ఫ్యాన్ అని చేయడం లేదు, ఆయన లైఫ్ స్టోరీ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా చాలా ఉంటాయి. ఇంకా PawanKalyan గారి కోసం ఇంకా ఏమైనా మీకు తెలుసుంటే కింద కామెంట్ ద్వారా తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీ ముందుకు వస్తాను. ఓకే, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye bye.